అండ్ మా దగ్గర పట్టులో అయితే different wide range of collection ఉంటుందండి. బనారస్ శారీస్ అవనివ్వండి, గద్వాలు ఇలా చాలా ఉంటాయి. మీకు శారీ అంతా కూడా small buttis with gold saree వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి అది రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వచ్చేసింది సెల్ఫ్ కలర్లోని.
Yeah!
At the same time మనకి బ్లౌజ్ కూడా self blouse, plain blouse.
Exactly.
అసలు ఇలాంటి శారీస్ ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ పెద్దవాళ్ళకి అని అనుకునేవాళ్ళు.
అనుకుంటా.
లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. వావ్.
ఇక్కడ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక సటిల్‌గా ఉంటది. బార్డర్ వచ్చేసరికి మనకి మొత్తం ఒక మీనాకారి వర్క్ వస్తుంది. దీంతో ఏంటంటే శారీ అంతా కూడా ప్రాపర్‌గా ఎలివేట్ అవుతుంది. ప్రాపర్‌గా ఏంటంటే ముహూర్తం శారీ అండి.
కలర్ కాంబినేషన్ కూడా ఒక పెళ్ళికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా ఉంది.
ఎగ్జాక్ట్‌లీ వన్. ఇది ఈ శారీ అంతా కూడా ఇన్స్పైర్డ్ బై పైతాని అండ్ పట్టు. ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే వన్ థౌసండ్ పర్చేస్ ఫ్రీ అండి. ఒక టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే కనుక two thousand five hundred worth of purchase ఏదైనా ఫ్రీ.
ఫెస్టివల్స్ వచ్చేసాయి, షాపింగ్ ఇంకా అవ్వలేదు, చాలా భయంగా ఉంది అసలు ఎక్కడ షాపింగ్ చేయాలో.
ఆఫర్స్ చూడకపోయావా?
ఆఫర్స్ పైన నాకు అస్సలు నమ్మకం లేదు, ప్రైజెస్ డబల్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటారు.
సో అలా అయితే నా దగ్గర ఒక ప్లేస్ ఉంది. అంటే ఫెస్టివల్స్ అయినా ఏ రోజులైనా కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది, జెన్యూన్ ప్రైస్ ఉంటుంది.
అవునా? మరి తీసుకెళ్ళచ్చు కదా?
తీసుకెళ్తా.
Okay done.
Dim light లాంటి నా లైఫ్లో లైమ్ లైట్లా వచ్చి, ఆహా, శ్రీ సిల్క్ ఇండియాలో వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ లైఫ్ లైమ్ లైట్లోకి వెళ్ళింది అంటున్నారంట.
ఏంటి? ఓ ఓకే, అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి కూడా.
నీలాగే తెలుగుదనం ఉట్టిపడే అందం.
ఏమన్నా?
ఆహా, ఇక్కడ తెలుగు కల్చర్కి కరెక్ట్గా రిలేట్ అయ్యేలా శారీస్ డిజైన్ చేస్తారంట.
ఓ చూద్దాం ఎలా ఉంటే, నేను కూడా ట్రై చేస్తా ఒకసారి.
చూడు.
అది ఇవ్వరా? ఎలా ఉంది?
బా, ఇంత అందంగా ఉన్నావేంటి?
చాలా బాగుంది కదా?
నీ వల్ల శారీకి అందం వచ్చిందా, శారీ వల్ల నీకు అందం వచ్చిందా?
నా వల్ల శారీ కన్నా వచ్చింది.
బట్ సూపర్ ఉన్నావు అసలు.
చాలా బాగుంది శారీ అయితే. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది, శారీస్ చాలా బాగున్నాయి.
వావ్! ప్రత్యూష గారు, శారీ అయితే చాలా బాగుందండి చూడ్డానికి. ఆ మీనా బార్డర్ అవనివ్వండి, లేదా ఆ వింటేజ్ చెక్స్ అవనివ్వండి, శారీ అయితే చూడ్డానికి మీరు వేర్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీ మాటల్లో చెప్పండి, మాకైతే చాలా బాగా కనబడుతుంది. మీ మాటల్లో చెప్పండి శారీ ఎలా ఉంది ఏంటనేది.
నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందంటే శారీ అయితే, అసలు ఎందుకు శ్రీ సిల్క్ ఇండియా ఎంత ఫేమస్ అని దర్శన్ ఇంత హైప్ ఇస్తున్నాడంటే ఏమో అనుకున్నాను, బట్ నిజంగా హైప్ నిజమేనే.
ఓకే. హైప్ ఒరిజినల్ అనుకుంటున్నారా? హైప్ ఒరిజినల్ అనుకుంటున్నారా?
ఎస్, అసలు ఎంత బాగుంది శారీ, ఎంత లైట్ వెయిట్ ఈజీగా క్యారీ చేస్తున్నాను. అసలు శారీ అయితే నా కోసమే నేసినట్టు అనిపిస్తుంది నాకైతే.
Thank you. That's a great compliment from you.
Design కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది Vintage మోడల్లో.
Thank you.
యా, ఇలాంటి శారీస్ ఇంకా ఏమేమి ఉన్నాయి?
అండ్ మా దగ్గర పట్టులో అయితే different wide range of collection ఉంటుందండి. లైక్ బనారస్ శారీస్ అవనివ్వండి, గద్వాలు ఇలా చాలా ఉంటాయి.
ఓకే,
మీకు టైం ఉండాలంటే మా దగ్గర చూపించడానికి అన్ని శారీస్ ఉన్నాయి.
చూడ్డానికా? Okay,
So we will sort out ఒకటొకటి ఒకటొకటి చూపిస్తాను.
Pratyusha గారు, మీరు యాక్చువల్గా మీరు డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి బ్రైడల్ శారీ, కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ శారీ.
హ్మ్.
అండ్ దాంట్లోనే మీకు వైడ్ రేంజ్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తాను.
యెస్. అవును.
ఇది
చూస్తుంటే ఇవేమో అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. కలర్స్ కానీ చూడండి, ఒక ఒక్కసారిలోనే ఎన్ని కలర్స్ వచ్చాయో.
మీకు మీ మీనా వర్క్స్ కూడా చాలా ఉంటాయి.
హ్మ్. డన్.
ఇది వచ్చేసరికి మనకి పైతానీ శారీస్ అండి.
ఓకే.
పైతానీ శారీస్లో కూడా ఇది మొత్తం కూడా ఆల్ ఓవర్ మీనా వర్క్ వస్తుంది.
హ్మ్.
అండ్ మీ అభిప్రాయం ఏంటి?
పైతానీలో మీనా.
యా, ఎలా ఉన్నాయంటారు శారీస్ అన్నీ కూడా?
వావ్! ఓకే.
అది డ్రేప్ చేసుకున్నారు.
చాలా అసలు ఎంత డిఫరెంట్‌గా ఉన్నాయి శారీస్ కూడా చూస్తుంటే. కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఈ ఒక్క శారీలోనే ఎన్ని కలర్స్ వచ్చాయో మంచి మంచి.
ఓకే.
ఇది లైట్ కలర్ వచ్చింది. మళ్ళీ బార్డర్‌లో మనకి హైలైట్ చేయడం కోసం డార్క్ కలర్ ఇచ్చారు. అసలు కాన్సెప్ట్ అయితే బ్యూటిఫుల్ ఉంది.
అంటే వివింగ్ కాన్సెప్ట్ అనేది చాలా అంటే చాలా కష్టపడతారండి ఆ కలర్ చార్ట్ తీయడానికి కానీ దేనికైనా కానీ.
హ్మ్. హ్మ్.
అండ్ మీరు వస్తానే అడిగారు, చాలా స్మూత్ ఉందండి క్లాత్ కూడా అని.
అవును. లైట్ వెయిట్ ఉంది. యెస్.
యా ఎగ్జాక్ట్లీ. ఎందుకు అంత స్మూత్ అంటే మెయిన్లీ మెటీరియల్ అండి, ఫోకసింగ్ ఆన్ మెటీరియల్.
హ్మ్.
మేము ఏంటంటే వీవింగ్ మాదే ఉంటుంది కాబట్టి సో మెటీరియల్ ఎంత ఫైనెస్ట్ అంటే అంత అంత ఫైనెస్ట్ తీస్తాము.
హ్మ్.
So that's what బయటికి ఇక్కడికి డిఫరెన్స్ అదే.
okay.
మీరు వస్తానే అన్నారు ఈ శారీ డ్రేప్ చేసుకున్నా కానీ అంత డ్రేప్ చేసుకుంటే లేదండి, చాలా స్మూత్గా ఉంది అన్నారు.
హ్మ్. లేదసలు. అవును. చాలా మంది ఏంటంటే చూడ్డానికి రాయల్‌గా కనిపించాలి, రిచ్‌గా కనిపించాలి.
యా
కానీ మెయింటెనెన్స్ మాత్రం కొంచెం సింపుల్‌గా, ఈజీగా క్యారీ చేసేలాగా ఉండాలనుకుంటారు ఎవరైనా.
ఎగ్జాక్ట్లీ.
సో, అలాంటి వారికైతే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ అని చెప్తాను నేనైతే.
ఎక్స్ మన స్టోర్లో ఏంటంటే మీరు ఏ శారీ తీసుకున్నా కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, అది మీకు యాప్ట్ అన్నట్టే ఉంటుంది. That's what our speciality.
yes.
ఇది వచ్చి organza saree.
Organza plus Paithani design?
Yeah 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 exactly.
okay. ఇది ఇది మనకి బాటమ్ బార్డర్ వస్తుంది కదా!
Yeah exactly.
Bottom బార్డర్‌లోనే three different colours వచ్చాయి. ఇది ఇదేంటి?
ఇది కూడా ఆర్గాంజానే అండి. ఆర్గాంజాలో ఏంటంటే స్ట్రైప్స్ డిజైన్ ఇది.
ఓకే.
అండ్ ఇది ఏంటంటే నార్మల్ పైతానీ డిజైన్, ఇది stripes design with organza.
హ్మ్.
Organza ఏంటంటే మనకి ఒక ఏమంటారు ట్రాన్స్పరెంట్ లాగా ఉంటుంది, బట్ క్లాత్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుంది.
హ్మ్. అవును.
That's the thing.
And ఇది మనకి ట్రెడిషనల్‌కి డ్రేప్ చేసుకోవచ్చు. ఈవెన్ పార్టీ వేర్స్‌కి కూడా పర్ఫెక్ట్‌గా ఉంది.
Parties parties కానీ రిసెప్షన్స్ కానీ ఎలా అన్నా మీరు డ్రేప్ చేసుకోవచ్చు, దానికి యాప్ట్ అయిపోతుంది అది.
టూ ఇన్ వన్ లాగా వాడుకోవచ్చనమాట. యాహ్! హ్మ్. యాహ్! ఇప్పుడు మనం ముందు చూస్తుంటే కలర్‌ఫుల్‌గా ఉందనమాట. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్‌లో కలర్ సూపర్‌గా ఉన్నాయి. ఏంటి శారీస్ ఏంటి?
బనారస్ శారీస్ అంటేనే మీరు ఎగ్జాక్ట్లీ చెప్పినట్లు కలర్స్ అన్నీ కూడా ఒకటే శారీలో నీట్గా అమరుస్తారనమాట.
హ్మ్.
అది వాళ్ళ డిజైనింగ్ అండ్ వాళ్ళ వాళ్ళ వీవింగ్ టెక్నిక్ అది.
ఇందులో కూడా మనం చూస్తే కలర్స్ టూ డిఫరెంట్ కలర్స్ కనిపిస్తున్నాయి కదా!
యా ఎగ్జాక్ట్లీ అండి.
కల్నేత కలర్స్ అంటారు.
కలనేత కలర్స్ అంటారు. శారీ కూడా ఏంటంటే డ్యూయల్ షేడ్ కనబడుతుంది. ఒక సైడ్ నుంచి చూస్తే ఒక ఒక కలర్, ఇంకో సైడ్ నుంచి చూస్తే ఇంకో కలర్ లాగా కనబడుతుంది.
అవును. ఒక కలర్ ఇంకొక హ్మ్.
ఈ బనారస్ శారీస్లో ఇంకా చాలా ఉన్నాయండి, బట్ మీకు శాంపుల్గా the best saris అయితే ఇప్పుడు చూపిస్తున్నాను.
ఓకే. శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
యా
ఈ మధ్య ఏంటంటే చాలా మంది ఆహ్, పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు. జస్ట్ సింపుల్‌గా చిన్న బార్డర్స్‌గా ఉండాలి, క్లాసీగా.
మీడియంగా క్లాసిక్గా కావాలి, వింటేజ్లోనే.
అండ్ మనకి మిడ్ పార్ట్ ఇంత గ్రాండ్‌గా ఉండాలి అనుకుంటారు.
Exactly
సో, ఈ శారీ అయితే అలాంటి వారికి అయితే పర్ఫెక్ట్‌గా ఉంటుందండి. ఇది Just sample మాత్రమే.
exactly.
కానీ స్టోర్‌కి వస్తే మాత్రం ఒక్కొక్క శారీ మించి ఒక్కొక్కటి శారీ ఉందన్నమాట. అంటే ఇది నాకు నచ్చింది అనుకుంటే ఇంకొక శారీ చూస్తుంటే అబ్బా!
Thank
అది కూడా బాగుంది కదా! అది కూడా తీసుకుందాం అనిపిస్తుంది నిజంగా. ఇది పళ్ళునా?
yeah exactly.
Okay.
మీకు అది పళ్ళు పాటు వస్తుంది.
ఆ!
This was the medium range.
పళ్ళు చూస్తే ఎంత గ్రాండ్‌గా ఉందో కదా! వీవింగ్ వచ్చింది. చాలా రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇది బ్లౌజా? ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది సింపుల్‌గా.
Yeah blouse అంతా ప్లెయిన్ వస్తుందండి.
క్లాసీగా ఉంది శారీ అయితే ఎంత బాగుందో నిజంగా చాలా బాగున్నాయి శారీస్ అయితే.
Thank you thank you Very much.
Okay, ఇవన్నీ బనారస్ శారీసా?
మొత్తం అన్ని ప్యూర్ ఒరిజినల్ బనారస్ శారీస్ అండి.
Okay, next collection ఏంటి?
Pure Banaras sarees. And next vintage sarees చూద్దామండి పట్టులో.
Yeah, done. Wow, అసలు ఎన్ని శారీస్, అసలు ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇక్కడేమో గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, ఇక్కడేమో వింటేజ్ శారీస్ ఉన్నాయి, ఇక్కడేమో అసలు చిన్న బార్డర్స్ ఉన్నాయి, ప్యూర్ కంచి బార్డర్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఏంటండి మీరు ఒకసారి కస్టమర్ మాకు శారీస్ కావాలని వచ్చిన వాళ్ళని డిసప్పాయింట్ అవ్వకుండా బయట పంపించే ప్రసక్తే లేదు అన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అదే కదండి. <laughs> ఆ ఛాలెంజ్ మేము తీసుకున్నామండి.
యా.
ఎగ్జాక్ట్లీ ఆ ఎగ్జాక్ట్లీ అదే ఛాలెంజ్ మేము తీసుకున్నాము. అంటే ఈ శారీస్కి వచ్చేసరికి ఏంటంటే present booming market booming vintage sarees అన్నీ కూడా మీ ముందు ఉన్నాయి ఇప్పుడు.
అండ్ వీటిల్లో నాకు బాగా డిఫరెంట్ అనిపించింది అయితే ఈ శారీ అనమాట.
షూర్.
సరే చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
ఎగ్జాక్ట్లీ మీ సెలక్షన్ కూడా చాలా అంటే చాలా అథెంటిక్గా యూనిక్గా ఉంది.
అండ్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ ఇష్టపడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
మనకి బయట ఎలాంటి శారీస్ అని దొరుకుతాయి, కానీ డిఫరెంట్గా ఉండాలి, అది కూడా బడ్జెట్లో రావాలి అంటే రేర్ అండి.
వింటేజ్ కలెక్షన్ అనేది ఎంత బూమ్ అయిందంటే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు లిటరలీ నమ్మరు, వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తున్నాం మేము ఈ శారీస్ అనేది. అంత ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి ఈ వింటేజ్ శారీస్ అనేది.
అసలు ఎలా అంటే ఇన్ని డిఫరెంట్ కలెక్షన్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
పట్టు శారీస్ వరకు మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓ ఓ ఇదా మీ సీక్రెట్ అయితే, అంటే ఇంత డిఫరెంట్గా ఉండడానికి.
Yeah, that's what. ఈ శారీస్ కూడా మీరు ఏంటంటే బయట ఎక్కడ కూడా మ్యాక్సిమం మీకు కనపడవు.
ఉమ్.
మా own manufacturing, own designs and own colour combinations ఉంటాయి.
ఉమ్.
సో that అదే మాకు మెయిన్ బెనిఫిట్ అనమాట.
ఉమ్, ఇందాక మీరు చెప్పారు కదా మీ సెలెక్షన్ బాగుందని, నా సెలెక్షన్ కాదు మీ సెలెక్షన్ బాగుంది, మీరే ఓన్గా చేస్తున్నారు కాబట్టి అందులో మాకు నచ్చుతున్నాయి.
Thank you, thank you very much. Thank you, thank you very much.
అసలు ఒకసారి సారీ Open చేద్దామా?
Pleasure. Sure అండి.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంటే మనకి తక్కువ ప్రైస్లో కూడా వచ్చేస్తాయి కదా, అంటే బయట కంపేర్ చేస్తే అసలు మంచి కలెక్షన్ మంచి ప్రైస్లో కూడా వస్తాయి. Okay,
But it was a pure saree అండి. ప్యూర్ శారీ మనకి బార్డర్లెస్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి నార్మల్ బార్డర్లెస్ బార్డర్ టైప్లో ఉంటుంది. అంటే బార్డర్ అన్నట్టు దీన్ని మీరు బార్డర్ అనకుండా ఎగ్జాక్ట్లీ ఇది కంటిన్యూ బార్డర్ అంటారు కదా, ఆ కాన్సెప్ట్ అండి ఇది.
ఓకే, కన్సిడర్ చేయలేం. ఓకే,
అండ్ ఇందులోనే మీకు పళ్ళు చూపిస్తాను.
మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా మామిడి పిందెల బూటీస్ వచ్చాయి గోల్డ్ జరీతోని.
ఎగ్జాక్ట్లీ స్మాల్ బూటీస్ వస్తాయి విత్ గోల్డ్ జరీ. మీకు శారీ అంతా కూడా small booties with gold saree వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి అది రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వచ్చేసింది సెల్ఫ్ కలర్లోనే.
Yeah
at the same time మనకి బ్లౌజ్ కూడా self blouse, plain blouse.
Exactly
అసలు ఇలాంటి శారీస్ ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ పెద్దవాళ్ళకి అని అనుకునేవాళ్ళు, బట్ ఇప్పుడు టీనేజర్స్ కూడా అదే ట్రెండ్ అయిపోయింది.
అనుకున్న వాళ్ళు ఇప్పుడు అందరు ఏ ఈ ఈ కాన్సెప్టే అడుగుతున్నారండి మొత్తం.
ఎస్ అవును, చాలా బాగుంది శారీ.
నాకు కూడా చాలా ఈజీ అయిపోతుంది, వస్తానే వింటేజ్ శారీ ఉందా అంటారు అంతే. సో ఆ వాస్ట్ కలెక్షన్ చూపించేసరికి they are also very satisfying.
Okay, ఇది కూడా బాగుంది.
And this rust orange అండి. ఈ రస్ట్ ఆరెంజ్ కలర్ అనేది ప్రజెంట్గా ఎంత బూమ్ అవుతుందో ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు.
ఎస్, అసలు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఈ ఆరెంజ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు వా- అడుగుతున్నారు మళ్ళీ ఇక్కడ ఫొటోస్ తీసుకొచ్చి మాకు ఇదే శారీ కావాలి అని.
అయ్యో అడుగుతున్నారు, మేము చాలా మంది సాటిస్ఫై చేయగలుగుతున్నాం. That was a great thing from us.
um. అదైతే చాలా మంది కాదు, వచ్చిన ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే.
Thank you. Saree పళ్ళు పట్టు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఉమ్.
దీనికి మించిన వింటేజ్ కలర్ అయితే కనుక అసలు మీరు ఎక్కడ చూడలేరు.
అవును.
Rust orange, original rust orange.
Wow.
ఏంటంటే ఓల్డ్ టైంలో మనకు ఒక పెద్దవాళ్ళు వాడే కలర్, బట్ ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది ఈ కలర్. చాలా అంటే చాలా బాగా వెళ్తుంది మాకు.
ఒకసారి ఇక్కడ చూస్తే మనం ఫినిషింగ్ కూడా నార్మల్ శారీకి కలర్ ఇంకా బార్డర్సే కాదండి, ఫినిషింగ్ ఇంపార్టెంట్.
యా ఎగ్జాక్ట్లీ.
అసలు ఫినిషింగ్ కూడా మనకి పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చింది. శారీ కూడా చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉందన్నమాట. అండ్ ఇది మనకి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది.
అసలు ఈ- ఈ శారీ నుంచి కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం. ఇది బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చింది కదా బ్లౌజ్ కి.
ఎగ్జాక్ట్లీ అండి.
దీన్ని మనకు నచ్చినట్టు మనం డిజైన్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది, లేదా ఇలాగే సింపుల్ గా కూడా వేర్ చేసినా కూడా బాగుంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ. మీరు డైరెక్ట్గా అయినా కానీ డ్రేప్ చేసుకోవచ్చు, లేదా మీరు కస్టమైజేషన్ అయినా కానీ that was also very good.
యా, Okay.
And coming to customization, కస్టమైజేషన్లో కూడా మాదేంటంటే మీరు ఒక టైం టైం పీరియడ్ కానీ ఇవ్వగలిగితే కనుక మీరు అనుకున్న కలర్స్ ఏదైనా కానీ, నాకు ఇప్పుడు ఇదే శారీ ఉంది, ఈ శారీలో నాకు ఈ కలర్ వద్దు, వేరే కలర్ కావాలి, you can do that also అండి.
ఓ
ఊరికే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కాదు, ప్యూర్లీ మీరు ఏ కలర్ కావాలనుకుంటే you can choose that, choose from us, but కొంచెం టైం తీసుకుంటుంది అంతే.
ఓకే, అంటే ఇప్పుడు మన- బాగా ట్రెండింగ్ ఉంది కదా ఈ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా.
And green colour ఎగ్జాక్ట్లీ. ఈ చెక్స్ పార్ట్ అనేది మీరు నమ్మరు, డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ అని అమ్మేస్తారు దీనిని ఈజీగా.
ఓ
మనకి ఇంక ఇది వింటేజ్, ఒరిజినల్ వింటేజ్ శారీ.
వా,
మీకు బార్డర్ అంతా పళ్ళు ఇలా వస్తుంది. And coming to the middle part small small బుటీస్తో with checks ఇలా వస్తుంది.
ఎంత సిల్వర్ జరీ చెక్స్ వచ్చాయి.
యా,
అట్ the same time మనకి ఇక్కడ పీకాక్ తో కూడా బూటీస్ వచ్చాయి అనమాట, ఫ్లవర్ బూటీస్. అండ్ మనకి బార్డర్ చూస్తే అసలు చూడండి ఎంత బాగుందో.
బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు.
ఈ బార్డర్ లో కూడా త్రీ డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. ఒకటేమో మనకి అప్పర్ సైడ్ ఏమో హెవీగా డిజైన్ ఇచ్చారు, మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మనకి గ్యాప్ ఇలా కడి బార్డర్ వచ్చింది. కింద కూడా బాగా డిజైన్ ఇచ్చారు అనమాట, హెవీగా ఇచ్చారు. Wow, collection okay, designs okay, ఎంత బాగున్నా సరే ఆడవారికి అది కూడా నాకు తెలుసు ఆల్రెడీ మీరు తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు, కానీ ఆఫర్ అనేది ఒకటి ఉంటే ఆ కిక్ వేరు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో మా కోసం ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఇస్తున్నారా?
బట్ మీరు ఆఫర్స్ ఆఫర్స్ అయితే అడుగుతున్నారు.
సంక్రాంతి వస్తుంది, Christmas.
ఈ ఫెస్టివల్కి అయితే మేము కూడా ఒక ఆఫర్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము.
ఓకే,
ఆఫర్ ఏంటంటే ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేసి వన్ థౌసండ్ పర్చేస్ ఫ్రీ అండి.
wow, okay
and coming to ఒక టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే కనుక two thousand five hundred worth of purchase ఏదైనా ఫ్రీ.
okay
and ఈ ఆఫర్ పెట్టడానికి మెయిన్గా కారణం ఏంటంటే ప్రోడక్ట్స్ అనేవి మీకు ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఒకటి తీసుకునే ప్లేస్లో రెండు మూడు తీసుకుంటారు, బట్ కట్టేది మాత్రం ఒకదానికే కడతారు. That was the benefit of this offer. And ఈ ఆఫర్ ఎందుకు ఇలా ప్లాన్ చేసాం అనమాట, ఎక్కువ శారీస్ మీకు ఇవ్వడానికే ఈ ప్లానింగ్ అంతా.
okay. నార్మల్గా బయట షాప్లో మనం చెప్ చూస్తే ఏంటంటే ప్రైజెస్ పెంచేసి ఆఫర్లు పెడుతూ ఉంటారు, బట్ మీరు మాత్రం అసలు తక్కువ ప్రైస్లో మళ్ళీ ఆఫర్ ఇచ్చారంటే thank you so much.
మా దగ్గర అసలు ఛాన్సే లేదు, ఛాన్సే లేదు, నో ఛాన్స్ అసలు.
చాలా బాగుంది ఆఫర్ అయితే, డిజైన్స్తో పాటు ఆఫర్స్ కూడా బాగున్నాయి.
ఒక్కసారి ఓ దానికి ప్రైస్ ఫిక్స్ అయిందంటే ఇంకా లాస్ట్ అదే, లాస్ట్ వరకు అంతే, అదే ప్రైస్, దానికి ఇంకేం మార్చేదంటూ ఏంటి ఉండదు.
ఓకే, ఇప్పుడైతే మనం పైతాన్ చూసాం, ఫ్యాన్సీ టైప్ చూసాం, ఇంకా వింటేజ్ చూసాం అని చూసాం. ఈవెన్ ఇంకా ఏమైనా డిజైన్స్ ఏమైనా ఉన్నాయా?
పెళ్ళి అంటేనే బ్రైడల్ శారీస్ కదండి. ఒక్కసారి బ్రైడల్ కలెక్షన్ అయితే చూసి చూపించేస్తాను.
యా, డన్, వెళ్దాం రండి.
ఓవరాల్ సిల్క్ ఇండియాలోనే ఇప్పుడు మీకు చూపించబోయే శారీస్ ఏంటంటే వెరీ స్పెషల్. ఈ ఇవి ఏంటంటే ఓన్లీ బ్రైడల్ అండి, ప్యూర్ బ్రైడల్ పెళ్లి శారీస్ మాత్రమే.
ఓకే,
ఈ శారీస్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తున్నా, మీరు ఎక్కడ కూడా మళ్ళీ చూడలేరు, hundred percent sure.
అవును, అంటే అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడున్న.
Yeah ఎగ్జాక్ట్లీ. ఇది ప్యూర్ బ్రైడల్ శారీ.
వావ్,
మీకు జరీ కూడా మొత్తం కూడా ఇది టూ గ్రామ్ గోల్డ్ జరీ వస్తుందండి, మొత్తం pure two gram gold zari వస్తుంది.
చాలా రిచ్గా ఉంది శారీ,
మీకు వీవింగ్ కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంత జరీ ఉన్నా కానీ మీరు డ్రేప్ చేసుకున్నప్పుడు అస్సలు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈజీగా క్యారీ చేయొచ్చు, వెయిట్ అసలు లేదు. అవును నిజమే, లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. వావ్,
అండ్ శారీ ఏంటంటే ఎప్పుడైనా కానీ మేము నార్మల్గా ఎట్లా డిసైడ్ చేస్తామంటే మొత్తం అంతా కూడా ఇట్లా గజిబిజిగా ఉందంటే it will be not nice. ఇక్కడ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక సటిల్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి మొత్తం ఒక మీనాకారి వర్క్ వస్తుంది. దీంతో ఏంటంటే శారీ అంతా కూడా ప్రాపర్గా ఎలివేట్ అవుతుంది. చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది బార్డర్ మీనా కదా?
ఎగ్జాక్ట్లీ.
మీనా బార్డర్స్, బటర్ఫ్లైస్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి. వావ్, చాలా యూనిక్ గా ఉంది శారీ చూస్తుంటే.
ఈ శారీ Thank you.
ఇది రిచ్ పళ్ళు.
అండ్ శారీ బార్డర్ ఏంటంటే మొత్తం ఈ శారీ కూడా బార్డర్ హైలైట్ అండి.
అవును.
మొత్తం కూడా మీనా వర్కే. ఇది ఒరిజినల్ వీవింగ్ అనమాట. అంటే purely hand woven, hand woven అంటారు కదా, ప్యూర్లీ హ్యాండ్ ఓవెన్.
okay. అవును, ఇక్కడ మనం చూడొచ్చు. అంటే వీవింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా ఉందో చూడండి, ఫినిషింగ్ కూడా.
ఎగ్జాక్ట్లీ. ఆ కలర్స్ కానివ్వండి, ఈ ఈ ప్యాటర్న్ కరెక్ట్ ఇదే కలర్ సెట్ చేయాలనేది that will be the more headache.
It side కూడా నీట్ గా కట్ చేశారు, అంత ఫినిషింగ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఓకే.
ప్రాపర్ వీవింగ్ అనమాట, ప్రాపర్ హ్యాండ్ వీవింగ్ అనమాట. మీరు చూసే ఈ కలర్స్ కూడా ఒరిజినల్గా హ్యాండ్తో తిప్పుతారు. యా,
అంటే ఒక సారీని మనం తయారు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది ఈజీగా?
It depends అండి. ఈ సారీ అయితే ట్వంటీ ఫైవ్ డేస్కి ఒక్క రోజు కూడా తక్కువ పట్టదు, ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది.
ట్వంటీ ఫైవ్ డేసా?
అది కూడా ఇద్దరు మనుషులు నేస్తేనే, ఇద్దరు మనుషులు.
ఇద్దరు ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
వావ్.
అండ్ ప్రాసెస్ వెనకలైతే కానీ ఇంకా వందల మంది ఉంటారు. ఆ డిజైనింగ్ కానివ్వండి, మెటీరియల్కి ఒకరు, ఇలా ఇలా వేసుకుంటూ పోతే I think ఈ ఫీల్డ్ ఒకటే వేరే స్టేట్స్ని కలుపుతుంది, మా ఏజ్ లేకోకుండా పీపుల్ని కలుపుతుంది. ఎగ్జాక్ట్ అన్ని అంటే ఈ ఫీల్డ్ ఒకటే అన్ని ఆల్ రేంజ్ ఆఫ్ పీపుల్ని కలుపుతుంది ఈ శారీ అనేది.
శారీ అవునవును.
ఎగ్జాక్ట్లీ. మీకు ఇది వచ్చేసరికి ప్యూర్ రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూలో మీకు సేమ్ కాన్సెప్ట్,
ఓకే. బట్ ఆ శారీకి ఏంటంటే మనకి బార్డర్స్ కొంచెం హైలైట్ గా అనిపించాయి, అంటే colour difference ఉంది, ఈ సెల్ఫ్ కలర్ లో వచ్చేసింది.
yeah self colour.
ఎస్.
అదే చెప్తున్నాం కదా, మొత్తం ఏ శారీ తీసుకున్నా కానీ గ్రాండ్గానే కనపడాలనేది మా ఇంటెన్షన్ అనమాట. ఈ శారీ చూసినట్లయితే మీరు కిందంతా కూడా మాకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇదంతా కూడా మీకు హ్యాండ్ ఓవెన్ అండి. మళ్ళీ కూడా మీకు ఈ కలర్ ఏదైతే కనపడుతుందో ఇదంతా కూడా ప్రాపర్గా వీవ్ చేసిందే.
ఓకే, మనకి ప్యూర్ బ్రైడల్స్ లో collection లో మొత్తం అన్ని హ్యాండ్ weaving తో వచ్చాయి.
This will yeah exactly exactly your correct అండి.
okay.
ఏ మామూలుగా అయితే ఏంటంటే మిషన్ వీవింగ్ అంటారు, అలాంటిది ఏమి ఉండదండి, ప్యూర్ హ్యాండ్ ఓవెన్. మీకు దీని డిఫరెన్స్ ఏదో కూడా చెప్పాను నా నాకు కొన్ని రీల్స్లో, మీరు ట్రై చేసి దాంట్లో చూస్తే తెలుస్తుంది.
ఓకే.
అండ్ బార్డర్ పళ్ళు పాట అయితే కానీ ఇలా వస్తుంది మీకు.
బార్డర్. ఓకే, సెల్ఫ్ పళ్ళు కొంచెం రిచ్ పళ్ళు వస్తుందా?
ఎగ్జాక్ట్లీ.
యా.
అండ్ డిజైన్ ఏంటంటే మీకు ఆల్ ఓవర్ వస్తుంది, లాస్ట్ వరకు కూడా బార్డర్ డిజైన్ అనేది ఇదే కంటిన్యూ అవుతుంది. That will be the beautiful beauty of saree.
okay. వా.
Blouse మీకు బుట్ట వస్తుందండి.
ఓకే. వావ్, ఇది కూడా చాలా బాగుంది అసలు, గ్రాండ్గా ఉంది బ్లౌజ్ కూడా.
Thank you.
శారీ అంటే కొంతమంది ఏంటంటే శారీ రిచ్గా ఇస్తే బ్లౌజ్ సింపుల్గా ఇస్తారు.
మా శారీస్ ఏంటంటే మా శారీస్ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఏ శారీ తీసుకున్నా కానీ బ్లౌజ్ అనేది మళ్ళీ మీరు వర్క్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. శారీ అంత ప్రాపర్గా డిజైన్ అయి ఉంటుంది. మీరు డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుని డైరెక్ట్గా డ్రైవ్ చేసుకోవచ్చు.
ఎస్.
That was the speciality.
అవును, శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్గా ఉంది, బ్లౌజ్ కూడా ఈవెన్.
Thank you.
అదేంటండి ఇంత చాలా డిఫరెంట్గా ఉంది, బార్డర్ చాలా పెద్దగా, ఇదంతా బార్డరా?
ఇది ముహూర్తం శారీ అండి. Yeah, this was a beautiful ముహూర్తం శారీ.
ఓకే.
మీకు లాంగ్ బార్డర్ ఉంటుంది కదా, లాంగ్ బార్డర్లు ఇష్టపడే వాళ్ళకి that will be the exactly good one.
colour combination కూడా ఒక పెళ్ళికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా ఉంది.
ఇది ప్రాపర్గా ఏంటంటే ముహూర్తం శారీ అండి. ఇంతకుముందు మీకు చూపించిన రెండు కూడా ఏంటంటే రిసెప్షన్ కానీ లేదా నార్మల్ మార్నింగ్ ఈవెంట్స్ కానీ వేసుకోవచ్చు. ఇది మాత్రం ప్రాపర్ ముహూర్తం శారీ. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
వావ్.
పళ్ళు అయితే చాలా రిచ్ ఉంటుంది ఇది.
కలర్ కూడా చాలా బాగుంది. కలర్ బాగా హైలైట్ అవుతుంది శారీ.
మీకు ఇన్స్పైర్డ్ కూడా ఏంటంటే ఇది మీకు purely inspired by Paithani saree, fusion saree అంటారు కదా, Paithani Muniya బుటీస్ వస్తాయి ఇక్కడ.
Yes.
ఈ శారీ అంతా కూడా ఇన్స్పైర్డ్ బై పైతానీ అండ్ పట్టు, Pure both రెండు ఫ్యూజన్ అయితే That will be the beautiful saree.
Okay. Combination రెండు. Wow, అసలు బార్డర్ అయితే చూడండి, అసలు ఎంత హైలైట్ గా ఉందో శారీకి అయితే. బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మనకి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇది ఎన్ని ఇంచెస్ బార్డర్?
ఇది మీకు మొత్తం సిక్స్టీన్ ఇంచెస్ వస్తుందండి.
Sixteen inches border, Okay, ఇది పళ్ళు పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంది.
This was the biggest border what we have.
బ్లౌజ్ చూద్దామా దీనికి?
చూడండి.
ఇది సెల్ఫ్ ఎంబోజ్ కదా?
Yeah, exactly.
self emboss లో చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. చాలా గ్రాండ్ గా వచ్చింది బ్లౌజ్ కి కూడా, హ్యాండ్స్ కి.
మా దాంట్లో ఎందుకు ఇంత స్పెషల్ అంటున్నానంటే, నార్మల్ స్టోర్స్లో బ్రైడల్ అంటే కొన్ని చూపిస్తారు, బట్ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం కూడా బ్రైడల్.
అవును స్టోర్ మొత్తం మొత్తం అసలు బ్రైడల్ కి Perfect collection అయితే ఉన్నాయన్నమాట.
Thank you.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి. ఈవెన్ కొంతమంది ఏంటంటే బ్రైట్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు పెళ్ళిళ్ళకి, అలాంటి వారికి కూడా అలాంటి కలెక్షన్ ఉంది.
నువ్వేమో ఎంత యంగ్గా ఉన్నావు, ఈ- అసలు ఎలా వచ్చింది బ్రో ఈ థాట్? ఫ్యామిలీస్ అందరికీ ఇప్పుడు ఫ్యామిలీ బిజినెస్ మ్యాన్ అనిపించుకుంటున్నావు.
యాక్చువల్గా ఏంటంటే మా ఫాదర్ మ్యానుఫ్యాక్చర్ అనమాట. హోల్సేల్ ఉండేది మాకు ఇంత ఇందాక వరకు. మేము ఏంటంటే ఇంకా ఇలా హోల్సేల్ కాదు, డైరెక్ట్గా కస్టమర్స్ మేమే కాంటాక్ట్ అవ్వాలి, మేమే ఒక ఫ్రంట్ ఫేస్ ఉండాలి అనుకోని, so we plan a retail store అనమాట హైదరాబాద్లో. And this was our first store. నా ఫస్ట్ స్టోర్ నాగోల్లో ఇంకోటి ఉండిండేది ఇంతకుముందు. And we entered here and by God's grace it's going very good.
Thank you bro, thank
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.